భారతదేశ చరిత్రలోనే మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 226 అడుగులు ఎత్తుగలిగిన విగ్రహాన్ని చరిత్రలో మర్చిపోని విధంగా విజయవాడ కేంద్రంగా విజయవాడ సెంటర్లో ఏర్పాటు చేశారు. మరి రేపు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. అసలు ఈ ఏర్పాట్లు ఎన్ని రోజులు స్టార్ట్ చేశారు, దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా ఎక్కడ తీసుకొచ్చారు, ఈ అంబేద్కర్ స్టాచ్యూ ఇక్కడ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, ఎలా చేసిన దాని మీద రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ మేడం. చెప్పండి మేడం, రేపు కార్యక్రమాన్ని ఎలా చేయబోతున్నారు, ఈ విగ్రహం ఎక్కడ తయారు చేయించారు?
సో విగ్రహం అయితే it was made in two places అండి. కొంత గుర్గాంలో చేశారు, అక్కడ ఒక స్కల్ప్టర్ నరేష్ చేశారు. ఇక్కడ ప్రసాద్ అని ఒక స్కల్ప్టర్ చేశారు బొమ్మలూరులో. సో వీళ్ళిద్దరూ కలిసి చేసిన విగ్రహం ఇది. దాన్ని కేశవ్ అని సంగారెడ్డిలో స్టీల్ స్ట్రక్చర్ ఆయన ఇచ్చారండి. దానిపైన కాంస్య విగ్రహం మీకు అందరికి కనిపిస్తుంది. ఈ 125 అడుగుల ఎత్తు అయిన విగ్రహము 81 ఫీట్ బేస్ మీద with this జాలీ sand stone. Most beautiful thing is ఈ కాలనేడు, ఈ మ్యూరల్స్ అన్నీ చేయించాం. ఇది అంబేద్కర్ గారి జీవిత చరిత్ర డిపిక్ట్ అవుతాయి మ్యూరల్స్లో. So they look very attractive, especially in the night time. And దానిపైన శాండ్ స్టోన్ వర్క్, ఆ జాలీ వర్క్ రాజస్థాన్ నుంచి స్కల్ప్టర్స్ వచ్చి చేశారండి. చాలా కష్టపడ్డారు. Almost it took me around 8 months to finish the జాలీ work. చాలా కష్టపడాల్సి వచ్చింది, ఎందుకంటే వాళ్ళు బయట లేబరు, వాళ్ళని ఇక్కడ పెట్టుకోవటము, మళ్ళీ ఫెస్టివల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళు కూడా చాలా బాగా చేశారు.
అంటే దీంట్లో ఫౌంటైన్స్ పెట్టారు, మినీ థియేటర్ పెట్టారు. అంటే రేపటి నుంచి ఓపెనింగ్ అయిన తర్వాత ప్రజలకు సందర్శనార్థం టైమింగ్స్ పెడతారా, దానికి టికెట్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, ఎట్లా చేస్తున్నారు?
Yeah, so we're starting the park immediately అండి, ఎందుకంటే ప్రజలు చాలా కీన్గా ఉన్నారు పార్క్లో ఎంటర్ అవటానికి. సో 20వ తేదీ నుంచే we will allow them to come. Ticket minimal పెడదాం అనుకుంటున్నాము, 10 రూపాయలు, 5 రూపాయలు. సో అది అనౌన్స్ చేస్తాము and we'll collect that minimal ticketing initially, ఎందుకంటే ఇనిషియల్ చాలా రష్ ఉంటుంది, వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయడం మాకు ఇష్టం లేదు.
లోపల apart from the Chaitya theatre, 75 seater mini theatre ఒకటి ఉంది. ఆ చైత్య థియేటర్లో they can watch films on social movements and all that pertaining to Babasaheb garu and pertaining to others also. అది కాకుండా విహారా మ్యూజియం అని ఒకటి ఉంది. దాంట్లో మొత్తం life and times of Ambedkar గారు కనిపిస్తే. ఈ ఫ్రంట్ పోర్షన్ టికెటెడ్ ఏరియా అండి, బ్యాక్ పోర్షన్ ఫ్రీ. సో ఆ బ్యాక్ పోర్షన్ వాళ్ళు నడవచ్చు, ఎర్లీ మార్నింగ్ వాకర్స్. ఆ క్యాంటీన్ కూడా త్వరలోనే ఆక్షన్ చేస్తాము, రైట్స్ ఆఫ్ the canteen, అది కూడా వాళ్ళు వాడుకోవచ్చు. ఈ స్టాచ్యూకి behind portion is free.
మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ఇట్లాంటి భారత రాజ్యాంగ నిర్మాత, మరి వారి ద్వారానే మీరు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ బ్యూరోక్రసీస్ అందరూ ఇంతమంది తయారయ్యారంటే వారికి ఇచ్చిన రాజ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారా ఇంతమంది రాగలిగారు. మీ టైంలో మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఇంత భారీగా ఇంత విగ్రహ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మీతో అంటే మీ అడ్మినిస్ట్రేషన్లో మీ మానిటరింగ్లో ఏర్పాటు చేయడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
So special CS of this municipal administration department చాలా ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తామండి. బట్ ఇదేంటంటే స్పెషల్గా సీఎం గారు పిలిచి అప్పచెప్పిన project. So we have done it with lot of passion and commitment. మిగతావన్నీ it's part of our job, but this we have done it with passion and commitment. ఎందుకంటే we want to create something very unique for Vijayawada. So ఈ sand stone, murals, plantations, fountains, musical fountain, అట్లాగే వెనకాల కన్వెన్షన్ సెంటర్, వాక్వేస్, ప్లాంట్స్, ఇవన్నీ చాలా పర్సనల్గా దగ్గరుండి చేయించామండి. మా team also they have worked very hard. Our engineers, our sculptors, our architects, our contractors అందరూ కలిసి చాలా కష్టపడి పనిచేసాం. మేము ఎక్కువగా ఆఫ్టర్ 10 o'clock meetings పెట్టుకునే వాళ్ళం నైట్స్, అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇన్స్పెక్షన్స్ చేసుకునే వాళ్ళం వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. So they were all very cooperative అండి, and it's totally a team effort.
Last and final madam, దీని ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత madam?
So the total cost is 404 crores అండి. అయితే part of the money is still not spent because interiors of the convention center are not completed. So అది కంప్లీట్ అయిన తర్వాత the total expenditure will be 404 crores and the money has been spent by APIIC.
Municipality chief సెక్రటరీగా మీ హోదాలో ప్రజలకి ఎలాంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు?
సో ఇక్కడ వచ్చిన తర్వాత కేవలం స్టాచ్యూ చూడకుండా please experience the theatre, the films on Doctor Babasaheb and his contribution. Please visit the museum. Please see what exactly his life is about, what has he contributed to society. ఇవన్నీ చూసి నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ సొసైటీకి ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ చేయాలని నా కోరిక. And it was my dream to be part of this project and I'm lucky to have done it. Thank you.
Vijayawada కేంద్రంగా ఏర్పడేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఏర్పాటులో మరి municipal administration chief secretary Shrimati Srilakshmi గారు మరి దాదాపు 8 నెలలుగా ఈ ప్రాజెక్ట్ని చేపట్టారు. దాదాపుగా 4 కోట్ల రూపాయలు పైబడి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఈ రోజుకి పూర్తవుతుంది. రేపటికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు మధ్యాహ్నం 4 గంటలకి లాంఛనంగా ప్రారంభించినారు. ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు, అనేక సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క పార్కుకు వచ్చి ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చరిత్రని ఆ మినీ థియేటర్లో కానీ ఆ రీల్స్ ద్వారా కానీ తెలుసుకుని ఈ సమాజానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన సేవలను ప్రజలు గ్రహించాలి, తెలుసుకోవాలని చెప్పి నేటి తరానికి విజ్ఞప్తి చేశారు శ్రీమతి శ్రీలక్ష్మి గారు. మరి వారికి మరి MTV తరఫున కూడా మేడము చాలా ఆసక్తిగా, చాలా హుషారుగా ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి ఆవిడ టైంలో చేసిన తీరుని వివరించే తీరు ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి ఈ నేపథ్యంలో MTV తరఫున కూడా ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శ్రీలక్ష్మి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్ కుమార్తో Manikyarao, MTV Vijayawada, doctor BR Ambedkar park centre నుండి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.